నమస్తే, తెలంగాణ టైమ్స్ న్యూస్ ట్వంటీ ఫోర్కు స్వాగతం. ఈరోజు సంగారెడ్డి జిల్లాకు సంబంధించి ముఖ్యంగా వార్తలు తీసుకున్నట్టయితే, జహీరాబాద్ డివిజన్ కోహీర్ మండల్ కోహీర్ గ్రామంలో ఒక సంఘటన జరిగిందండి. ఆ విషయాన్ని చూద్దాం. ముందుగా గ్రామస్తులపై మట్టి మాఫియా దాడి. ఇది మైనింగ్కి సంబంధించిన వార్త అండి. వార్త వివరాల్లోకి వెళ్తే, మట్టి తవ్వకాలను అడ్డుకున్నందుకు గ్రామస్తులపై దాడి చేసిన ఘటన శుక్రవారం రాత్రి సంగారెడ్డి జిల్లా మద్రి గ్రామంలో జరిగింది. ఈ మద్రి గ్రామం అనేది జహీరాబాద్ డివిజన్ కోహిర్ మండల్ పరిధిలోకి వస్తుందండి. గ్రామానికి చెందిన పలువురిపై అక్రమ మట్టి రవాణా చేస్తున్న మాఫియా దాడి చేశారు. అక్రమంగా మట్టి ఎవరైతే రవాణా చేస్తున్నారో వాళ్ళు ఈ స్థానికులపై దాడికి పాల్పడ్డారండి. గ్రామస్తులు బాధితులు తెలిపిన వివరాల ప్రకారం మద్రి గ్రామ శివారులో వక్ఫ్ పరిధిలో ఉన్న భూమిలో సారవంతమైన మట్టిని కొన్ని రోజులుగా అక్రమంగా తవ్వి తరలిస్తున్నారు. దీనిపై ఇటీవల గ్రామస్తులు రెవెన్యూ పోలీసు అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ జరుగుతున్న అక్రమం పట్ల స్థానికులు పోలీసులకు, రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. పోలీసు అధికారులకు ఫిర్యాదు చేశారు. అధికారులు పట్టించుకోకపోవడంతో గ్రామానికి చెందిన వసీం, అజీం, షబీర్, ఫక్రుద్దీన్, జాకీర్, సిరాజ్ మట్టి రవాణాను ఆపేందుకు శుక్రవారం రాత్రి మట్టి తవ్వకాలు చేపడుతున్న ప్రాంతానికి వెళ్ళారు. శుక్రవారం రాత్రి మట్టి తవ్వకాలు చేపడుతున్న ప్రాంతానికి వీళ్ళు ప్రశ్నించడానికి, నిలదీయడానికి, అడ్డుకోవడానికి వెళ్ళడం జరిగింది. మట్టి తవ్వకాలు చేపడుతున్న కొందరు వీరిపై కర్రలతో దాడి చేశారు. దాడిలో తీవ్రంగా గాయపడ్డ పడడంతో చికిత్స నిమిత్తం సంగారెడ్డిలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మిగిలిన వారికి స్వల్ప గాయాలయ్యాయి. దాడిలో గాయపడిన వారు శనివారం కోహిర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇది అక్రమంగా మట్టి, మొరం, ఇసుక రవాణా చేస్తున్న విషయాలకు సంబంధించిన వార్త అండి. ఇది వచ్చేసి ఆంధ్రజ్యోతిలో ప్రచురితమైంది. ఈ మైనింగ్కి సంబంధించి గత నెల రోజులుగా మన సంగారెడ్డి జిల్లాలో ఆంధ్రప్రభ కావచ్చు, లేదంటే న్యూస్ ఇండియా తెలుగు దినపత్రిక కావచ్చు, లేదంటే ఇంకా ఇతర పత్రికలలో వరుసగా సంబంధిత మైనింగ్కి సంబంధిత ఇసుకకు సంబంధించినవి మట్టి, ఇసుక, మొరం ఈ మైనింగ్ అక్రమాలకు సంబంధించిన వార్తలు వరుసగా ప్రచురితం అవుతూనే ఉన్నాయి. ఈ వార్తల కంటే ముందు ప్రభుత్వ దృష్టికి ఈ సమస్యను వార్తల ద్వారా తెచ్చే కంటే ముందు ఎప్పటి నుండో ఈ అక్రమం కొనసాగుతుందండి. దానికి స్థానికులు ఫిర్యాదు చేయడం, సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడం, ఇదంతా శరమామూలే. దీంట్లో భాగంగానే శుక్రవారం నాడు ఈ ఘటన జరిగింది. శనివారం నాడు వాళ్ళు వాళ్లకు పోలీస్ వాళ్లకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు పత్రికలో రావడం జరిగింది. ఇది ఈ వ్యవహారం అంతా చూస్తే ఇది ఒక చిన్న ఒక భాగం అనుకుందాం. దీనికి సంబంధించిందే రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద నిర్ణయం తీసుకుందండి. ఈ నిర్ణయం వల్ల రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశాలను ఖాతరు చేసి దాన్ని అమలు పరుస్తారా, లేదంటే ఆ ఆదేశాలు పేపర్కే పరిమితం అవుతాయా, తవ్వకాలు, అక్రమ కొనుగోళ్లు, ఈ విక్రయాలు నిరంతరంగా ఇట్లాగే కొనసాగుతాయా అనేది మనకు సమయం చెప్తుంది. దీనికి సంబంధించిన ఒక పెద్ద నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నతాధికారులను సమ సమీక్ష నిర్వహించి ఆదేశించడం జరిగింది. దానికి సంబంధించిన వార్త ఈరోజు చూద్దామండి. ఇసుక అక్రమ రవాణాపై ఉక్కుపాదం, నగరం మూడు వైపులా స్టాక్ పాయింట్లు, ప్రభుత్వ పనులకు టీజీఎండిసి నుంచే ఇసుక, పెద్ద నిర్మాణ రంగ సంస్థలకు కూడా సరఫరా చేయండి, మైనర్ మినరల్స్ బ్లాక్ల వేలానికి టెండర్లు పిలవండి, గనుల శాఖ సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏదైతే ఈ కోహీర్ మండలానికి సంబంధించిన సంఘటన నేను చెప్పానో దానికి సంబంధించిన కొన్ని వందల సంఘటనలు వేరువేరు మండలాలలో వేరువేరు గ్రామాలలో జరుగుతూనే ఉన్నాయి. ఏవైతే కొన్ని దృష్టికి వస్తున్నాయి, దృష్టికి వచ్చిన కొన్ దృష్టికి వచ్చిన సమస్యల్లో కొన్ని మాత్రమే పత్రికల ద్వారా ప్రభుత్వ దృష్టికి చేరుతున్నాయి. దాంట్లో కొన్నింటిపైనే తూతు మంత్రంగా చర్యలు అవుతున్నాయి తప్ప మూలాల నుండి ఈ సమస్యకు పరిష్కారం దొరకట్లేదు. ప్రభుత్వానికి ఏదైతే భారీ ఆదాయం సమకూర్చే ఈ ప్రకృతి సహజంగా ఏవైతే వనరులు ఉన్నాయో దానికి అడ్డుకట్ట వేయడం కూడా జరగడం లేదు. దీంట్లో అక్రమార్కుల పాత్ర ఎంతైతే ప్రాముఖ్యత కలిగి ఉందో అదేవిధంగా అక్రమార్కులకు పరోక్షంగా సహకరించే ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఎంతైనా ఉందని ఒప్పుకోక తప్పని పరిస్థితులు మన కళ్ళకు కనిపిస్తున్నాయి. టీజీఎండిసి నుంచే ఇసుక ఇసుక సరఫరా చేసేలా చర్యలు తీసుకోవాలని కోరారు. పెద్ద మొత్తంలో నిర్మాణాలు చేపట్టే నిర్మాణ రంగ సంస్థలకు అవసరమైన ఇసుకను టీజీఎండిసి ద్వారానే సరఫరా చేయాలని ఆదేశించారు. సరైన ధరలకు ప్రభుత్వమే ఇసుక సరఫరా చేస్తే అక్రమంగా సరఫరా చేసేవారిపై వినియోగదారులు ఆధారపడరని అభిప్రాయపడ్డారు. మంచి అభిప్రాయం అండి, వాస్తవమే. ఒకవేళ మార్కెట్లో రీజనబుల్ రేటుగా తక్కువ ధరకు ఇసుక అందుబాటులో ఉంటే ఈ అడ్డుదారులో అమ్మేవాళ్ళు కానీ, అడ్డుదారులో కొనేంత దౌర్భాగ్యమైన పరిస్థితులు కానీ కొనుగోలుదారుకు ఉండదు, అడ్డదారులలో అక్రమంగా అమ్మే వాళ్ళకు కూడా ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని ఎంతైనా మనం అప్రిషియేట్ చేయాల్సిందేనని, ప్రభుత్వమే ఇసుక సరఫరా చేసే అక్రమంగా సరఫరా చేసే వారిపై వినియోగదారులు ఆధారపడరని అభిప్రాయం, మంచి అభిప్రాయం అండి. తక్కువ మొత్తంలో ఇసుక అవసరమైన వారు కొనుగోలు చేసేలాగా నగరానికి మూడు వైపులా స్టాక్ పాయింట్లు సాధ్యమైన త్వరగా ఏర్పాటు చేయాలని ఆదేశించారు. గనుల శాఖ పరిధిలో వివిధ ఖనిజాల క్వారీలకు గతంలో విధించిన జరిమానాలు, వాటి వసూళ్లపైన సీఎం అధికారులకు ప్రశ్నించారు. ఇందుకు సంబంధించి విధి విధానపరమైన నిర్ణయం త్వరలో తీసుకు తీసుకొని సమస్యను పరిష్కరించాలని ఆదేశించారు. ఉన్నతాధికారులకు ఈ సమీక్ష నిర్వహించ నిర్వహణలో భాగంగా దీనిపైన ఆదేశాలు జారీ చేసి వీలైనంత తొందరగా దీన్ని అమలు పరిచే విధంగా చర్యలు ఉండాలని సీఎం గారు ఆదేశించారండి. గనుల శాఖ పరిధిలోని వివిధ ఖనిజాల క్వారీలకు గతంలో విధించిన జరిమానాలు, వాటి వసూళ్లపైన సీఎం అధికారులను ప్రశ్నించారు. ఇందుకు సంబంధించిన విధానపరమైన నిర్ణయం త్వరగా తీసుకొని సమస్యను పరిష్కరించాలని ఆదేశించారు. పెండింగ్లోని మైనర్ ఖనిజ బ్లాక్ల వేలానికి వెంటనే టెండర్లు పిలవాలని చెప్పారు. సమీక్షలో సీఎం, సలహాదారు, ముఖ్యమైన అధికారులందరూ పాల్గొన్నారు. ఒకవైపు సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ డివిజన్ కోహీర్ మండల్లో అక్రమార్కులను నిలదీసినందుకు స్థానికులపైన దాడి చేయడము, ఇంకోవైపు రాష్ట్ర ప్రభుత్వం మైనింగ్ పై కఠినమైన నిర్ణయాన్ని తీసుకొని ఆదేశాలు ఇవ్వడం, ఈ రెండు తాత్ కాకతాళీయంగా జరిగిపోయినాయండి. ఏదేమైనప్పటికీ సంగారెడ్డి జిల్లాకు సంబంధించినట్టయితే మైనింగ్ శాఖ తరఫున సంగారెడ్డి ప్రజల పక్షాన మైనింగ్ శాఖ తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి ఈ వార్తా విశ్లేషణ కార్యక్రమం చూస్తున్న బాధ్యత గల అధికారులకు మైనింగ్ శాఖ తరఫున ఒక చిన్న నివేదన అండి. గతంలో ఒక ఇరవై రోజుల క్రితం, ఇరవై ఐదు రోజుల క్రితం ఇట్లాంటి ఒక ఘటన జరిగితే అక్కడ అధికారులకు వెళ్ళేసి వాళ్ళ వివరణ అడిగిన సందర్భంలో అక్కడున్న జిల్లా స్థాయి అధికారి వాళ్లకున్న ఒక బలహీనత, అంటే తగినంత స్టాఫ్ మా ఆఫీస్లో లేకపోవడం వల్ల మేము ఈ సమస్యలపై దృష్టి సారించట్లేదు, మేము కవర్ చేయలేకపోతున్నాము అనే ఒక ఉద్యోగుల కొరత ఆయన స్పష్టంగా తెలియజేయడం జరిగిందండి.
ఉద్యోగులు ఏ శాఖలో ఎంతమంది అయితే అవసరమో ముఖ్యంగా ఉద్యోగులను అక్కడ సమకూరుస్తూ ఇట్లాంటి నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయానికి ఒక అర్థం ఉంటుంది, ఆ నిర్ణయం అమలు పడడానికి అవకాశం ఉంటుంది. ఒకవైపు నుంచి భారం వేస్తున్నా ఇంకోవైపు నుంచి అక్కడ అమలు చేయడానికి ఉద్యోగులు లేనట్టయితే ఉద్యోగులు కూడా నిస్సహాయులుగా అయిపోతారు. కాబట్టి ఈ విశ్లేషణ ద్వారా సీఎం రేవంత్ రెడ్డి గారికి ఈ విషయం చేరి తగినంత ఉద్యోగుల్ని అక్కడ అపాయింట్ చేస్తారని మనం జిల్లా తరఫున ఆశిద్దాం. ఆ మైనింగ్ జిల్లా మైనింగ్ శాఖ తరఫున జిల్లా మైనింగ్ కార్యాలయం తరఫున కూడా ఒక రిక్వెస్ట్ వాళ్ళకు వెళ్తుందని మనం భావిద్దాం. ఏదైతే ఇప్పుడు ఈ ఆదేశాలు మీరు జారీ చేశారో దీన్ని తూచా తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఒకవేళ ఇది కనుక అమలు జరగనట్టయితే, పేపర్లకే పరిమితమైతే మీరు ఈ నిర్ణయం తీసుకుంది కూడా గాలిలో దీపంలాగా ఉండిపోతుంది, బూడిదలో పన్ పోసిన పన్నీరులాగా అయిపోతుంది. కాబట్టి ఈ నిర్ణయాలు కార్యరూపం పేపర్ దస్తావేజులకే పరిమితం కాకుండా ఇది కార్యరూపం దాల్చి ప్రతి గ్రామ స్థాయి నుండి పట్టణ స్థాయి వరకు ఎక్కడెక్కడైతే అక్రమాలు జరుగుతున్నాయో ఆ అక్రమాలకు వారిపై కేసులు నమోదు చేసి దానికి అడ్డుకట్ట వేసి ప్రభుత్వానికి ఆదాయానికి ఏదైతే భారీ గండి పడడంలో వీళ్ళున్నారో వీళ్ళని తప్పించి ఆ గండిని పూడ్చి ఆదాయాన్ని ప్రభుత్వ ఆదాయానికి పెంచేలా ప్రభుత్వ అధికారులకు పనులు చేసే విధంగా ఈ ఆదేశాలు అమలుపరచాలని ఆశిస్తున్నాం. ఒకవేళ చేయనట్టయితే ఇదంతా శరమామూలే. మీ నిర్ణయం, మీరు తీసుకున్న ఇంత మంచి నిర్ణయాలు సమాజానికి, ప్రభుత్వానికి, ప్రజలకు ఆదాయం పెంచే ఈ నిర్ణయము బూడిదలో పోసి పోసిన పన్నీరు అవుతుంది. కాబట్టి సీఎం గారి ఈ ఆదేశం అందరూ సీరియస్గా తీసుకొని ఉ గ్రామస్థాయి ఉద్యోగం ఉద్యోగస్తుల నుండి జిల్లా స్థాయి ఉద్యోగుల వరకు సంబంధిత వారి వారితో పనిచేసే రాజకీయ నాయకులు కావచ్చు, లేదంటే ఇంకా ఇతరులు కావచ్చు, సహకరించి దీన్ని ముందుకు జరపాలని, తద్వారా ప్రభుత్వానికి ఆదాయం చేకూరేలా ఎవరి పాత్ర వాళ్ళు నిర్వహించాలని Telangana Times News twenty four తరఫున కోరుతున్నామని. అదేవిధంగా ప్రజా సమస్యపై ప్రశ్నించే గొంతుకగా మరొక వేరే సమస్య పట్ల విశ్లేషణ చేస్తూ మళ్ళీ కలుద్దాం. జై హింద్.